ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నాకు తెలిసి మలబద్ధకం అనేది నూటికి ఎనభై తొంభై మందిని ఇబ్బంది పెట్టే పెద్ద సమస్య. ఏదో బద్ధకం అంటే రెండు మూడు రోజులకు ఒకసారి వెళ్ళటమే అనుకుంటారు చాలామంది. అదే కాదండి బద్ధకం. దొడ్లోకి వెళ్ళి పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఎనిమిది నిమిషాలు పైబడి కూర్చుంటున్నామంటే మీకు మలబద్ధకం కాబట్టి అంతసేపు కూర్చుంటున్నారు. హై బీపీ రావటానికి, గుండెపోటు రావటానికి మలబద్ధకానికి చాలా దగ్గర సంబంధం ఉందట. మరి ఎక్కువ మందికి హార్ట్ స్ట్రోక్స్ రావటానికి కూడా మలబద్ధకం, హై బీపీ కాంబినేషన్ ఈ రెండు ఉన్నప్పుడు గుండెపోటు ఎక్కువగా వచ్చే రిస్క్ పెరుగుతున్నదని నాలుగు లక్షల మంది పైన చేసిన ఒక పరిశోధన ఆస్ట్రేలియా దేశం వారు అందిస్తున్నారు. మరి దాన్ని వివరాల్లోకి వెళ్ళి మీకు అన్ని అందిస్తాను. ఎందుకు బీపీ పెరుగుతుంది, ఎందుకు గుండెపోటు వస్తుంది మలబద్ధకం వల్ల ముక్కటం ద్వారా అనేది, బీపీ ఎంత పెరుగుతున్నది, ఇవన్నీ కాస్త వివరణగా ఆలోచిద్దాం. ఆస్ట్రేలియాలోని మానాస్ విశ్వవిద్యాలయం వారు, యూనివర్సిటీ వారు నలభై నుంచి అరవై తొమ్మిదేళ్ల వయసులోపు వారిని నాలుగు లక్షల మంది పైబడి తీసుకుని అధ్యయనం చేశారన్నమాట. సహజంగా రక్తపోటు ఉన్నప్పుడు, అంటే హై బీపీ ఉన్నప్పుడు గుండె జబ్బులు రావటం అనేది ఎక్కువ మొత్తంలో జరుగుతూ ఉంటుంది. హై బీపీకి తోడుగా మలబద్ధకం ఎవరికి ఉంటున్నదో బాగా, అలాంటి వారికి గుండెపోటు వచ్చే రిస్క్ ఇంకా చాలా ఎక్కువ అవుతున్నదట. ఈ నాలుగు లక్షల మంది మీద హై బీపీ మరియు మలబద్ధకం ఈ కాంబినేషన్ ఉన్న వారిని తీసుకుని పరిశోధన చేస్తే హై బీపీతో పాటు మలబద్ధకం ఉండి మోషన్ వెళ్ళినప్పుడు బాగా ముక్కటం వల్ల గుండెపోటు వచ్చే ఆస్కారం ముప్పై నాలుగు పర్సెంట్ పెరుగుతున్నదంట వీళ్ళల్లో. ఆ రిస్క్ అంత పర్సంటేజ్ పెరిగిందని రుజువైంది. మరి బీపీ విషయానికి వస్తేనండి, కొంతమందికి బాగా ముక్కటం అలవాటు ఉండటం వల్ల రెండు వందలకి పై బీపీ పెరిగి కిందది తొంభైకి ఆ మోషన్ వెళ్ళేటప్పుడు ముక్కినప్పుడు అలా వెంటనే బాడీలో బీపీ లెవెల్ హైగా పెరిగిపోతున్నదట. హై బీపీ పెరగటానికి అట్లాగే గుండెపోటు రావటానికి ఎందుకు మలబద్ధకం ఉన్నప్పుడు ముక్కటంలో వస్తున్నదని కారణాలు విశ్లేషిస్తే, మోషన్ వెళ్ళేటప్పుడు ఎవరైతే బాగా ముక్కుతున్నారో ఈ ముక్కటం వల్ల గట్టిగా బిగపట్టినందువల్ల పొట్టని ప్రేగుల నుంచి బ్రెయిన్కి వెళ్ళే నర్వ్, వేగస్ నర్వ్, శరీరంలో పెద్ద నర్వ్ కదది, ఈ ముక్కటం వల్ల ఆ ప్రేగుల్లో బాగా బిగపట్టడం వల్ల వేగస్ నర్వ్ డ్యామేజ్ అవుతున్నదట. ఈ వేగస్ నర్వ్ దెబ్బతింటం వల్ల బీపీ ఇంకెక్కువ అయిపోతున్నదట. హై బీపీ రావటానికి కూడా వేగస్ నర్వ్ డ్యామేజ్ అవటం ఒక కారణం అంటున్నారు. దీనితో పాటు కొంతమందిలో బీపీ రెండు వందలు పైది పెరిగి కింద తొంభై దాకా వెళ్ళిపోవటానికి కూడా ఈ ఇరిటేషనే కారణం అంటున్నారు. బాగా బిగపట్టి గట్టి దంతాలు ఇట్లా నొక్కేసి ముక్కుతారు కదా, బిగపట్టినప్పుడు బాగా ఎక్కువ మనం ఏం చేస్తున్నామండి, మజిల్స్ అన్నిటిని ఇట్లా బిగిస్తున్నాం. ఇప్పుడు చేతులు చూడండి, ఇట్లా కొంతమంది కమోడ్ ఇట్లా పట్టుకుంటారు, దంతాలు నొక్కేస్తారు, దవడలు బిగపడతారు. ఎవడన్నా కొట్టడానికి వెళ్ళాలంటే చూడండి అట్లా బిగిస్తాం కదా. ఇప్పుడు బాడీలో మజిల్స్ అన్నీ ఏమైనా కన్స్ట్రిక్ట్ అవుతున్నాయి, ఇట్లా బిగిస్తున్నాం. ఇట్లా కండరాలన్నింటినీ బిగించేసరికి రక్తనాళాలన్నీ ఏమవుతాయి, కండరాల్లో ఉండే రక్తనాళాలన్నీ ఒత్తిడికి గురవుతాయి. డబల్ రోడ్లో ఉన్న ఎల్లా సింగిల్ రోడ్లో నొక్కబడతాయి. అందుకని బ్లడ్ ఇరుకులో వెళ్ళాలి, ఇరుకులో బ్లడ్తో వెళ్ళాలంటే గుండెకు వేగం పెంచాలి. అందుకని ఆటోమేటిక్గా బీపీ రేజ్ అయిపోతుంది. కోపం వచ్చినప్పుడు రక్తనాళాలన్నీ కన్స్ట్రిక్ట్ అవుతాయి. బాగా సంతోషంగా ఆనందంగా పగలబడి నవ్వుతున్నప్పుడు డైలేట్ అవుతాయి. వ్యాసో డైలేషన్ న్యాచురల్గా జరుగుతుంది. ఇట్లా ఉన్నప్పుడు కన్స్ట్రిక్ట్ అయ్యి ముడుచుకుపోతాయి. ముడుచుకున్నప్పుడు బీపీ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అందుకని బీపీకి వాడే మందులన్నీ రక్తనాళాలను వ్యాకోచింపజేసే మందులు అన్నమాట. అందుకని మనకి మోషన్ రాక బిగపట్టడం అంటే వచ్చినట్టు ఉంటుంది, రాదు. మలద్వారం పైన ఉంటుంది, కిందకి జరగటం కోసం కొంతమందికి సగం వచ్చి రానట్టు అక్కడే వేలాడుతూ ఉంటుంది. దాన్ని గట్టిగా బిగపట్టినా రాకపోతే ఏలు పెట్టి కొంతమంది మోషన్ దాని కిందకి తీసేస్తూ ఉంటారు. ఇలాంటి స్థితి వచ్చినప్పుడు ఆ మొక్కటం బిగపట్టడం వల్ల రక్తనాళాలు కూడా కొంత చిట్లిపోయి ఆ రక్తనాళాలు కొంత అక్కడి నుంచి బ్లీడ్ అవ్వటం, మోషన్లో బ్లడ్ పట్టడం, నొప్పి అసౌకర్యానికి గురై ఇంకా స్ట్రెస్ యాంగ్జైటీ పెరుగుతుంది అది చూసేసరికి. దీనివల్ల కూడా బీపీ రేజ్ అవుతూ ఉంటుంది. ఇట్లాంటిది కూడా గుండెపోటు రావటానికి కూడా కారణమవుతున్నదట హై బీపీలు వచ్చేసేసి. చాలామందికి మోషన్ వెళ్ళేటప్పుడు హార్ట్ అటాక్స్ రావటం కూడా జరగటానికి కూడా ఇది ఒక రీజన్ అని కూడా అధ్యయనంలో స్పష్టంగా ఆస్ట్రేలియా దేశం వారు నిరూపించడం కూడా జరిగింది. నాలుగు లక్షల మంది పైబడి జనాభాలో ఆ ఏజ్ వారికి చేసిన పరిశోధన అనమాట ఇది. కాబట్టి దొడ్లోకి వెళ్ళి గడేసి కూర్చుని ఎవరు కనపడకుండా ట్యాప్ తిప్పేసి ఆ సౌండ్లో ఈ సౌండ్ కలిపి కొట్టేస్తారు, ఆ ముక్కుడు సౌండ్ బయటికి రాకుండా. ఇది మంచి లక్షణం కాదు. మోషన్ మొక్కకుండా ఫ్రీగా వెళ్ళాలంటే మీరు కూరగాయలు లేతగా ఉన్న సొరకాయ, బీరకాయ, దోసకాయ, అరటికాయ ఇట్లాంటి తొక్కతో పాటు వండుకోండి. ఎక్కువ కర్రీ తినండి. పొట్టుతోని ధాన్యాలని కాస్త రవ్వగా కానీ అన్నముగా కానీ వండుకోండి. పుల్కాలు తింటే మిల్లెట్స్ పుల్కాలు పెట్టుకోండి. ఇట్లా పుల్కాల్లో కూర ఎక్కువగా తినండి. భోజనంతో పాటు కూడా చియా సీడ్స్ని రెండు స్పూన్లు మూడు స్పూన్లు నానబెట్టుకుని పావు గంట అరగంట ముందు నానబెడితే నానిపోతాయి. ఆ నానబెట్టిన చియా సీడ్స్ని కూడా కూర మీద పెరుగు మీద ఇట్లా వేసుకుని తినేసేసేయండి. చియా సీడ్స్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫైబర్ ఉంటుంది. అలా ఎక్కువ ఫైబర్ ఉండే ఆహారాలు ఇట్లా తీసుకోండి. మీరు ఫ్రూట్స్ కానీ సాలడ్స్ కానీ తినేటప్పుడు చియా సీడ్స్ రెండు స్పూన్లు నానబెట్టి పైన చల్లేసుకోండి. అట్లా ఫైబర్ కంటెంట్ బాగా వెళుతుందన్నమాట. ఇలా ఆహారంతో పాటు మీరు మోషన్ హార్డ్ అవ్వకుండా గట్టిగా అవ్వకుండా ఉండటం కోసం ఉదయం నిద్ర లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్లు లీటర్ పావు తాగటానికి ప్రయత్నం చేయండి. నీళ్లు త్రాగాక మీ మనసుని పనుల్లో పెట్టకుండా, ఫోన్లు పక్క పేపర్ మీద మైండ్ పెట్టకుండా ప్రేగుల మీద పెట్టి మోషన్ అవ్వాలనే సంకల్పాలు చేయండి. మలం ప్రేగులో ఉండే మలం అంతా నీళ్ల తోపుడికి మీ ఆలోచనల సంకల్పాలు ఇక్కడ పెట్టడం వల్ల మజిల్స్ రిలాక్స్ అయ్యి మలద్వారం దగ్గరికి స్పీడ్గా జరిగెళ్ళి రెడీగా గేటు దగ్గరకు వచ్చి ఉంటుంది. మీరు అర్జెంటుగా వచ్చినప్పుడు మొక్కకుండా వెళ్ళిపోతుంది, రానప్పుడు మీరు ప్రయత్నం చేస్తే మొక్కాలి. అందుకే నేను చెప్పిన నీళ్లు తాగే టెక్నిక్, మనసు పెట్టే టెక్నిక్ రెండూ కలిపితే మలద్వారం దగ్గరికి మలము చేరి రెడీగా ఉంటుంది. వెళితే మొక్కకుండా ఫ్రీగా వెళ్ళిపోతుంది. వచ్చినంత వస్తుంది, మొక్కకుండా వచ్చేసేయండి. రెండు గంటలన్న గ్యాప్ ఇచ్చి రెండు మూడు గంటలు మళ్ళా లీటరం పావు నీళ్లు, కుదిరితే లీటర్న్నర కూడా గోరువెచ్చని నీళ్ళు తాగేసేయండి. మళ్ళా మనసు పెట్టి రెండోసారి వెళ్ళండి. మోషన్ ఒకసారి వెళితే కొంత వెళ్ళారు, కొంత మిగిల్చేశారు, ఆ మిగిలింది నెక్స్ట్ డే ఇరవై నాలుగు గంటల వరకు అట్లా దాయటం వల్ల డ్రై అయిపోతున్నది. అందుకని మీరు మొక్కాల్సి వస్తున్నది. రెండవసారి మార్నింగ్ ఉదయం పూట మీరు మోషన్కి వెళితే మొక్కకుండా మోషన్ మెత్తగా అవుతుంది. అందుకని మార్నింగ్ సెకండ్ టైం వెళ్ళే అలవాటు మీరు ట్రై చేయండి, ప్రేగులు ఖాళీ అవుతాయి. ఇక మలం నిలవ ఉండకుండానే మెత్తగా వస్తుంది కాబట్టి మొక్కాల్సిన అవసరం రాదనమాట. అందుకని ప్రతిరోజు ఉదయం రెండుసార్లు దొడ్లోకి వెళ్ళే మంచి అలవాటు టెక్నిక్ ఇట్లా అప్లై చేస్తే మీకు సుఖ విరోచనం ప్రాప్తిస్తుంది. కాబట్టి మొక్కటం హై బీపీ పెరగటానికి, మొక్కటం గుండెపోటు రావటానికి, చిన్న మలబద్ధక సమస్య దొడ్లోకి వెళ్ళినప్పుడు పడే అవస్థలు ఈ రెండు జబ్బులకి పెరగటానికి కారణమవుతున్నది. కాబట్టి ఆలోచించండి, ఆచరణ విషయంలో మార్పులు చేసుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.